హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళను ఒకసారి చూడండి వీళ్ళిద్దరిని. వీళ్ళు ఎవరు అంటే ఈడెవడు మన తండేలు మూవీ సినిమా వీళ్ళని చూసే తీసింది. వీడు అయితే ఎవడైతే వీడు వీళ్ళ వైఫ్ జగను పాదయాత్రకు వచ్చినప్పుడు మా కాపాడండి అని చెప్పి దండం పెట్టినోళ్ళే వీళ్ళిద్దరు. ఈడే జగన్ దగ్గర పోయి సార్ మా బతుకులు బాగుపడుతుందని చెప్పినోడే ఈడు. మళ్ళీ జగన్ ఏం చేయలేదు, జగన్ ఏం చేయలేదు, మరి రాష్ట్ర మేము జైల్లో పడితే రాష్ట్రం ఏం చేస్తుంది, మాకేముంటుంది, కేంద్ర ప్రభుత్వం చేయాలన్నాడు. చూడండి ఇప్పుడు వీడు ఈడే చెప్తాను అన్ని మాటలు. ఇప్పుడు ఏం చెప్పాడు వీడు, పనికిరాని నా కొడుకు. ఇలాంటి వాళ్ళకు జగన్ హెల్ప్ చేసిండు, ఏం చెప్పాలి? అది జగన్ తప్పు. ఇలాంటి నా కొడుకులకు అమ్ముడు పోయి నా కొడుకుని ఎవరిని కాపాడద్దు.
ఉంటాయి కదా మరి అవన్నీ
అలాగే
మొత్తం ఈ ఈ
వచ్చి
చంద్రబాబు నాయుడు రెండు లక్షలు ఇచ్చారు సార్.
సృష్టి అంతా నేను.
మేము దొరికిన వెంటనే చెప్తానుండు, రెండు లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఏముంది, సాయం డబ్బులు ఇచ్చారు, అన్ని చేశారు కదా.
మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులను ఇచ్చారు సార్. మళ్ళీ లక్ష పదివేలు కూడా మూడు లక్షల యాభై వేలకు సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే ఐదు లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అలాగైనా అలాగైనా ఏ టీడీపీ కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ టీడీపీ కార్యకర్త కానీ అన్నాడు కానీ ఈ ఆరు సంవత్సరాలు ఎవరు కూడా నాకు ట్రాక్ చేసి మాట్లాడడం కానీ లేదు.
అలాగే మేము చెప్పుకున్నామా? నిన్నందరి మీద చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్ ఇప్పుడు.
మా ఊర్లో లేదు సార్. మాది కేమచ్చిలాసం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చారు మండలం డిమచ్చిలాసం పోస్ట్. కానీ మా దగ్గర జట్టి నాడు లేదు సార్. లేకపోవడం ఏంటంటే పదిహేను వేలు ఇరవై వేల మంది ఆంధ్రప్రదేశ్ నుండి గుజరాత్ వెళ్ళిపోతున్నాం సార్. అంటే ఎనిమిది నెలలు స్టార్టింగ్ చేసి పదిహేను నెలల వరకు వెళ్తాం సార్. వెళ్ళి అదే ఇక్కడ మాకు జట్టి ఉంటే ఫిషింగ్ హార్బర్ ఉంటే ఈ పదిహేను ఇరవై వేల మంది ఎక్కడ బ్రతుకుతాం సార్. అంటే చుట్టుపక్కల గ్రామాలు అరగంట గంట జరిగిన మత్స్యకారుకులు అందరు కూడా అక్కడ బ్రతుకుతాం. మా జీవితాలు మేము అంటే ఆపికి చూసుకొని తల్లి పిల్లలు చూసుకొని ఇక్కడ ఉంటాం సార్.
అక్కడ అక్కడ అక్కడికి తీసుకొని పోయేదానికి ఎవరైనా వచ్చి తీసుకొని పోతారా మిమ్మల్ని?
వాళ్ళు పోవట్లేదు సార్, మేమే వెళ్తున్నాం సార్. ఇక్కడ అంటే ఒకవేళ ఏటకాయలకంటే అంటే కెరటాలు వస్తున్నాయి కదా, విరిగిపోతున్నాయి చెప్పలేకంట. ఉండిపోయి కొన్ని వ్యవసాయం చేసుకోవాలంటే వ్యవసాయం కూడా లేదు సార్. కొన్ని చదువుకుంటే మా మత్స్యకారులకి జాబులు కూడా రావట్లేదు సార్. అంటే అందుకని వెళ్ళిపోతున్నాం సార్.
అక్కడ మిమ్మల్ని ఎలా ఎలా రిక్రూట్ చేస్తారు?
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే అదే అదే పదివేలు ఇలాగ జీతాలు ఇస్తారు సార్. డ్రైవర్కి ఒక లెక్క, సెకండ్ డ్రైవర్కి ఒక లెక్క ఇస్తాను ఇస్తాను సార్.
పది పదివేల రూపాయలు ఇస్తారు, ఇచ్చి బోట్ ఎక్కిస్తారు, అంతేనా?
బోట్ ఎక్కిస్తాను సార్.
ఆ తర్వాత బోట్లో చేప ఎక్కువ పడితే మీకు కూడా ఎక్కువ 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 మీకు ఏదైనా ఇస్తారా?
Okay sir.
పదివేల కన్నా ఎక్కువ వస్తుంది.
సార్ మాకు ఇప్పుడు ఊపిరి పోసారు సార్. మాకు జన్మలో మర్చిపోలేము సార్. ఎందుకంటే బ్రతికినంత వరకు మీ సేవ చేసుకుని బ్రతికాను బ్రతికాను సార్.
ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి, అమ్మాయి, ఆ ముఖ్యమంత్రి జగన్ గారు అయ్యారు, మమ్మల్ని గ్యారంటీగా బయట తీసుకెళ్తారు అని చెప్పేసి అనుకున్నారట వాళ్ళు. ఎవరో ఎవరో కానీ మీలో నువ్వే.
నేనే సార్ మాట్లాడాను. మాకు ప్రాణం పోసారు సార్.
దగ్గర కూడా ఒకటి ఫిషింగ్ హార్బర్ ఒకటి కట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
Thank you sir.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఎప్పుడు మొదలు పెడతా ఉన్నారు?
చిన్న ప్రాక్టికల్ ప్రాబ్లం ఉందన్న మనకంటే ఒక two minutes so two hundred crores అట్లా అయిపోతుంది. సముద్రంలో గ్రాయిన్స్ ఫామ్ చేయాలి. ఇప్పుడు అప్పలరాజు కూడాను దీనివల్ల మాకు కొంచెం ఇది ఇబ్బంది ఉంటుందండి. మే మెయిన్ పూరి టూ ఓ క్లాక్ మేము దీని మీద ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం ఇవాళ.
ఈ నెక్స్ట్ మూడు సంవత్సరాల లోపలనే ఖచ్చితంగా మీరు చెప్పి మీరు అనుకుంటా ఉన్నట్టుగా శ్రీకాకుళం జిల్లాలోనే ఖచ్చితంగా మీ దగ్గరే ఒక మంచి జట్టి కట్టించే కార్యక్రమం పెట్టిస్తాం.
ఓకే సార్.
చేయిస్తాం. మీ అందరికీ కూడా మీరు పోయేటప్పుడు చెక్కులు కూడా ఇస్తారు. తలా ఐదు లక్షల రూపాయలు ఇమ్మని చెప్పి చెప్పినాము, ఇస్తారు. దాంతో ఇంకా మళ్ళీ అక్కడికి పోకుండా ఆ డబ్బుతో కొంచెం ఇక్కడే ఏదన్నా స్థిరపడేట్టుగా ఏదన్నా ఉపయోగపెట్టుకోండి ఆ డబ్బును.
Okay sir, thank you sir very much.
ఈ మూడు సంవత్సరాలలో మీరు అనుకున్నట్టుగా అక్కడ ఎట్లా జట్టి కూడా ఎట్లా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం.
Okay sir, thank you, thank you sir very much. Thank you.
Thank you sir, thank
Thank you so much.
ఇరవై మంది వీళ్ళు డ్యూటీకి వెళ్ళి పాకిస్తాన్ జైల్లో మొత్తం మూడు వందల అరవై మంది ఉంటే ఫస్ట్ టైం అంటారు ఇంత నెంబరు బయటకు రావటం అనేటువంటిది.
బెస్ట్ మా.
Sir, చెక్కులు కూడా తయారు చేసి తీసుకొచ్చాం సార్, మీ చేతుల మీదుగా ఇమ్మని చెప్పేసి కోరుతున్నాం.
sir just two people మీ చేతులు.